అందుచేత శంకరులు అంటారు, అమ్మ ఇటువంటి శక్తి స్వరూపాన్ని నువ్వు. అందుకే మీకు శివుడు అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే క్విజెంట్ బ్రహ్మన్. ఆయన కదలరు, కదలకుండా నిర్గుణంగా తనలో తానుంటారు. శక్తి అలా స్టాటిక్ గా ఉండదు. ఒక్క చోట ఉండిపోయింది అనుకోండి, శక్తి అంటారా మీరు? శక్తి అనరు. శక్తి అంటే ఎప్పుడు కదులుతూ ఉంటుంది, కదులుతుంటేనే శక్తి. ఆ కదులుతూ ఉండేటటువంటి శక్తి స్వరూపాన్ని ఆరాధన చేయడం, ఉపాసన చేయడం, శ్రీచక్రార్చన రూపంలో చెయ్యడం చాలా కష్టం. అది చాలా కష్టం. చాలా ఉపాసన బలం, ధైర్యం అన్నీ ఉండాలి. ఉన్నవాళ్ళు మాత్రమే అలా చేయగలరు. లేనివారు అవ్యాజ కరుణామూర్తిగా మాతృస్వరూపంగా అమ్మవారికి చూసి నమస్కారం చెయ్యండి. ఏం చేస్తుంది ఆవిడ? కారుణ్యం కలిగిన తల్లి కాబట్టి ఇప్పటి వరకు మీరు ఏ పరమేశ్వరుడి నుంచి విడిపడ్డారో ఆ పరమేశ్వరుడితో కలపడానికి ఆవిడే జ్ఞానం ఇచ్చి కలుపుతుంది. అందుకని శంకరులు అంటారు, శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో నకలు కుశల స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. అమ్మా హరి హర విరించాదిభిరపి. ఇక్కడ మీరు ఒక విషయం చాలా జాగ్రత్తగా గమనించాలి. మొదటి శ్లోకంలో పైన ఏమని మొదలెట్టారు? శివశక్త్యాయుక్తో అని మొదలెట్టారు, శివుడితో మొదలెట్టారు. చివరి పాదంలోకి వెళ్ళేటప్పటికి ఏమంటున్నారు? హరిహర విరించాదిభిరపి అంటున్నారు. హరుడంటే ఎవరు, శివుడంటే ఎవరు? ఇద్దరు ఒకరు కాదా? మీరు ఏమంటారు? హర హర మహాదేవ శంభో శంకర శివ అంటారు. మరి అలా అన్నప్పుడు హరుడు ఒకడు, శివుడు ఒకడా? అదేమిటి మరి శంకరాచార్యులు వారు శివశక్త్యాయుక్తో అని మొదలుపెట్టి హర అని త్రిమూర్తుల్లో హరుణ్ణేశారు. వీళ్ళిద్దరికి ఏమిటి తేడా అంటే, తేడా ఒకటి ఉంటుంది. ఆ తేడా పేర్ల చేత మీకు దొరకదు. పేర్లతో తెలుసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే హర, రుద్ర, శివ, పరమశివ, సదాశివ, మహేశ్వర ఇవన్నీ ఒకలాగే ఉంటాయి. చంద్రశేఖర పరమాచార్యులు వారు ఒకసారి చెన్నైలో ప్రసంగం చేస్తూ ఒక అందమైనటువంటి ఉపాఖ్యానం చెప్పారు దాని గురించి. ఎవడో ఒకడు పాలేరుని కుదుర్చుకున్నట్టు. కుదుర్చుకుంటే పాపం చాలా బాగా పనిచేస్తున్నాడని చెప్పారు మిగిలిన పాలేర్లు. సరేరా నిన్ను పనిలో పెట్టుకుంటాను, నీకెంత జీతం కావాలన్నారు. ఏదో 300 ఇవ్వండి మహాప్రభు అన్నాడు. 300 ఏంట్రా, నీ పని నచ్చింది 400 ఇస్తాను, పని చేసుకో, నీ పేరేమిటన్నారు. పెరుమాళ్ళండి అన్నాడు. ఆయనకు కొంచెం బాధేసింది, ఇదేమిట్రా నీ పేరు పెరుమాళ్ళు అయితే అప్పుడప్పుడు నిన్ను నేను కేకలెయ్యాలి, పైగా నువ్వు పాలేరువి, నేను యజమాన్ని, నీ దగ్గరికి వచ్చి పెరుమాళ్ అని పిలిచి నిన్ను ఎలాగ నీకు పని చెప్పడం, ఓయ్ పెరుమాళ్ళ గడ్డి తీవాయ్, ఓయ్ పెరుమాళ్ళ పేడ తీవాయ్ అనలేను కదా, నీ పేరు పెరుమాళ్ళు ఏమిటి, కొంచెం ఆ పేరు ఒకటి మార్చుకురారా అన్నాడు.
అంటే అతను అన్నాడు, అలాగే మార్చుకుంటానండి, కానీ మార్చుకోవడానికి ఇబ్బంది ఉంది, మా ఊరు వెళ్ళాలి, మా గ్రామాధికారికి చెప్పాలి, 500 రూపాయలు దానికి చలానా కట్టాలి, చలానా కట్టి వారికి ఓ గొర్రో మేకో ఇవ్వాలి, దానికి ఒక పెద్ద క్రతువు జరగాలి, అప్పుడు నా పేరు మారుతుంది అన్నాడు. సరే నేను ఇస్తాను పట్టుకెళ్ళరా అని 1000 రూపాయలు ఇచ్చి ఆ పనులన్నీ పూర్తి చేసుకుని మళ్ళీ రా అన్నారు. సరేనండి అని వాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఓ వారం పోయాక వచ్చాడు. ఎరా మార్చుకున్నావా పేరు అన్నారు. మహాప్రభు మీరు 1000 ఇచ్చాక ఎందుకు మారదు, మారింది, పేరు మార్చుకున్నానన్నాడు. ఏమిటి ఇప్పుడు నీ పేరు అన్నారు. పెద్ద పెరుమాళ్ళండి అన్నాడు వాడు. పెరుమాళ్ళు పెద్ద పెరుమాళ్ళు అయినట్టు హరుడు, శివుడు, మహేశ్వరుడు, సదాశివుడు ఉన్నది ఒకటే స్వరూపం. ఆ స్వరూపం గుణముల చేత చేసేటటువంటి క్రియ చేత మారుతుంటుంది. అదిగో వాయవ్యంలో కూర్చున్నటువంటి హరుడు ఆయన చేసే పని ఏమిటో తెలుసా అండి? ఆయన లయకారకుడై ఉంటాడు. త్రిమూర్తులలో ఒకడిగా ఉంటాడు కనుక ఆయన అమ్మవారి ముందు ప్రణిపాతం చేస్తాడు, నమస్కారం చేస్తాడు. అమ్మవారి యొక్క శక్తి చేత ఈ పనులు చేసే త్రిమూర్తులలో ఒకడిగా ఉంటాడు. కానీ శివుడెవరో తెలుసా అండి? ఆయన కామేశ్వరుడు అంటారు. దీన్ని పంచ సమయాచారములని పిలుస్తారు. ఐదింటి చేత సమానముగా ఉంటారు. పార్వతీ పరమేశ్వరులు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, పార్వతీదేవి గొప్ప పరమేశ్వరుడు గొప్ప అన్న ఆలోచన మీకు ఎప్పుడూ రాకూడదు. పార్వతీ పరమేశ్వరులు ఐదింటి చేత ఎప్పుడూ సమానులు. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజితపఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనంద స్ఫురదనుభవాభ్యాం నతిరియం అంటారు శంకర్లు. ఇద్దరు నిజ తపఫలాభ్యాం, ఒకరి తపస్సుకి ఒకరు ఫలమై ఉంటారు, ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ ఉండరు ఆది దంపతుల్లో. మీకు ఆది దంపతుల్లో ఒక చిత్రమైన విషయం కూడా ఉంటుంది. మీకు బాహ్య ప్రపంచంలో వచ్చేటటువంటి దంపతులకి అక్కడ ఆది దంపతుల్లో తిరగబడి ఉంటుంది స్వరూపం. ఎందుకని మీకు ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమంటారు? మిసిస్ అండ్ మిస్టర్ అంటారు, శ్రీమతి అండ్ శ్రీ చాగంటి కోటేశ్వరరావు రాయి శుభలేఖార్థములు అంటారు. అక్కడికి వెళ్ళేటప్పటికి శ్రీమతి అండ్ శ్రీ పరమశివుడు రాయి శుభలేఖార్థములు కాదు, పార్వతీ పరమేశ్వరులు అని మనం అంటాం. కానీ శివపార్వతులు శివపార్వతులు అని పిలుస్తాం. పైగా మీకు ఇక్కడ స్త్రీ అబల, అబల కాబట్టి రక్షింపబడుతుంది పురుషుడి చేత. అక్కడ అమ్మవారు అబల కాదు, ఆవిడ శక్తి. ఆవిడ పరమశివుణ్ణి కదుపుతుంది, కదిపి సృష్టి చేస్తుంది. అక్కడికి వెళ్ళేటప్పటికి ధర్మం మారుతుంది. అలా ఐదింటి చేత వాళ్ళు సమానులై ఉంటారు. దేని చేత? నామము. నామములు ఇద్దరివి సమానంగా ఉంటాయి, మార్పులుండవు. అందుకే ఇందాక చెప్పానే, శివ శివాణి, భవ భవాని, రుద్ర రుద్రాణి, ఈశ ఈశాని, బ్రహ్మ బ్రాహ్మణి, అలా ఇద్దరి పేర్లు సమానంగా వెళ్ళిపోతాయి. రూపము, ఇద్దరి రూపములు కూడా సమానంగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా అందుకే మహాకామేశ్వరుడి యొక్క తొడ మీద కూర్చున్న కామేశ్వరి స్వరూపాన్ని చూడండి. కామేశ్వరుడు అంటే ఎవరో తెలుసా అండి? నిర్గుణమైన పరబ్రహ్మములో సృష్టిగా మారాలన్న కోరిక కామము కలిగిన వాడు కామేశ్వరుడు.
ఆయన యొక్క కామముగా మారినటువంటి కోరికగా ఇంతమందిగా మారదామని పెంచినటువంటి కోరిక అమ్మవారు. అందుకని కామేశ్వరుడు కామేశ్వరి ఇద్దరు ఎర్రగా ఉంటారు, ఇద్దరు నాలుగు చేతులతో ఉంటారు, ఇద్దరికీ మూడు కళ్ళు ఉంటాయి, ఇద్దరికీ శిరస్సు మీద చంద్రరేఖ ఉంటుంది, ఇద్దరు నాలుగు ఆయుధములు పట్టుకుంటారు, ఇద్దరు పాశం పట్టుకుంటారు, అంకుశం పట్టుకుంటారు, ధనస్సు పట్టుకుంటారు, బాణాలు పట్టుకుంటారు. అందుకని నామము ఒకటే, రూపము ఒకటే, ఆవాసము ఒకటే. ఇద్దరు మేరు పర్వతం మీద ఉంటారు, ఇద్దరు కైలాస పర్వతం మీద ఉంటారు, ఇద్దరు శ్రీచక్రంలో బిందు స్థానంలో ఉంటారు, ఇద్దరు మణిద్వీపంలో ఉంటారు. అంతే తప్ప పరమశివుడు అక్కడ ఉంటాడు, పార్వతీదేవి ఇక్కడ ఉంటుందని మీకు చెప్పరు. అందుకని నివాసము ఇద్దరిది ఒకటే, వాళ్ళు చేసే పనులు ఇద్దరికీ ఒకటే, ఇద్దరు చేసే పని ఒకటే ఉంటుంది. సృష్టి, స్థితి, లయ, తిరోధానము, అనుగ్రహము. మీరు అందుకే చూడండి, అమ్మవారిగా చెప్తే అమ్మవారు ఇలా కూర్చుని వాళ్ళ నలుగురిని కింద పెట్టుకుని సదాశివుడి పర్యంకం మీద కూర్చుంటుంది. అది పరమశివుడిగా చెప్పారనుకోండి, చిదంబరంలో నటరాజుగా మారిపోతాడు. అందుకే తమిళనాట ఇప్పటికీ కూడా ఒక సామెత ఉంది, కొత్తగా ఎవరైనా పరిచయం ఉన్నటువంటి వాళ్ళతో కొద్దిగా స్నేహం కుదురుతోంది అనుకోండి, వాళ్ళ ఇంటికి మీరు వెడితే ఉసే ఫలానా వారు వచ్చారు కొంచెం కాఫీ పట్టరావే అన్నారు అనుకోండి, అబ్బా అస్తమానం కాఫీ కాఫీ అని తినేస్తారు, ఎక్కడున్నాయండి పాలు అందనుకోండి ఆవిడ. అంటే ఈ వచ్చిన ఆయన అడుగుతారు తమిళంలో, ఏమంటారంటే, ఏమంటే మీ ఇల్లు మధురయ్యా చిదంబరమా అంటుంటారు. మధురై అంటే అక్కడ అమ్మవారు మీనాక్షి అమ్మవారు, అమ్మవారి యొక్క యాజమాన్యం ఆవిడ నిర్వహిస్తుంది గుళ్ళో. సుందరేశ్వరుడు ప్రశాంతంగా కూర్చుంటాడు. చిదంబరంలో అక్కడ శివకామ సుందరి ప్రశాంతంగా కూర్చుంటుంది, నటరాజు గారు నిర్వహిస్తూ ఉంటారు విషయాలన్నీ. అందుకని మీ ఇల్లు చిదంబరమా మధురయ్యా అని అడుగుతారు. మా ఇల్లు మధురయ్యండి అని సీక్రెట్ గా చెప్పుకున్నారనుకోండి మొగాళ్ళు, ఆవిడదే పెత్తనం అండి నేను ఇలా కూర్చుంటానని. అదేమిటండో మా ఇల్లు చిదంబరం అన్నాడు అనుకోండి, నేను నటరాజునండి అని. నటరాజు అయితే ఏం చేస్తాడు? నటరాజు ఒక చేతిలో ఢమరుక పట్టుకుంటాడు. ఢమరుక శబ్దగుణాత్మకం, ఆకాశం శబ్దంతో సంబంధం కలిగి ఉంటుంది. ఆకాశాద్వాయు అని సృష్టి అంతా ఆకాశంలోంచి వచ్చింది. ఢమరుక సృష్టికి గుర్తు. అలాగే స్థితి నిలబెట్టడానికి గుర్తు. నిలబెట్టడం నవ్వుతున్నటువంటి నటరాజు యొక్క ముఖం. లయ అన్నింటినీ తనలోకి కలిపేసుకోవడం. ఒక చేతిలో అగ్నిహోత్రం ఉంటుంది. సృష్టి, స్థితి, లయ, తిరోధానము. సర్పం చుట్టుకుని ఉంటుంది. ఆ చుట్టుకున్నటువంటి సర్పం తిరోధానానికి గుర్తు. అనుగ్రహము అంటే మళ్ళీ భగవంతుడితో కలపగలిగినటువంటి జ్ఞానం ఇవ్వడానికి గుర్తు. ఏమిటి? బ్రాహ్మీభూతమైనటువంటి ఎడమ పాదము పైకి లేచి ఉంటుంది, ఊర్ధ్వగామి అంటే జ్ఞానమును పొంది శంకరుడితో కలవడం. అందుకని నటరాజస్వామిగా ఆనంద తాండవమూర్తి అని పిలుస్తారు ఆయన్ని. అంటే ఆనందమనివ్వగలిగి ఉంటాడు. అమ్మవారు ఇలా కూర్చుంటుంది. అందుకే ఆవిడ పంచ ప్రేతాసనాసీన పంచబ్రహ్మాసన స్థిత అని పేరు ఆవిడికి. పంచబ్రహ్మలు ఉండేటటువంటి ఆసనం మీద కూర్చుంటుంది. ఇప్పుడు మీరు ఆలోచించండి, నిజంగా అంత మహాపతివ్రత అయినటువంటి అమ్మవారు మంచం చేయించుకుని బ్రహ్మగారు నోకోడు, శ్రీ మహావిష్ణువు నోకోడు, రుద్రుండి ఓకోడు, ఆ తర్వాత ఇటు పక్కకి తీసుకొచ్చే మహేశ్వరుడు ఓకోడు, దాని మీద సదాశివుడు వాళ్ళ ఆయన పడుకుంటే ఆయన తొడ మీద ఆవిడ కూర్చుని కనిపించింది అనుకోండి, మనకి ఏమనిపిస్తుంది, ఏమిట్రా అలా కూర్చుంది ఈవిడ అని చెప్పి ఆవిడ్ని చూడడం కన్నా ఈవిడి మంచం ఏమిటి ఇంత విచిత్రంగా ఉంది, కోళ్ళులే ఏమిటి నలుగురు మనుషులు కూర్చున్నారు ఇలాగా, ఆయన ఏమిటి మంచానికి పైన ఉండవలసిన పట్టెడ లేదు, ఈయనెవరో పడుకున్నాడు, ఈయన తొడ మీద ఈవిడ పడుకుంది, ఏమిట్రా ఈ మంచం అని మనకు అనిపించదండి. ఆ మంచం యొక్క రహస్యమే అమ్మవారు అనుగ్రహించి శక్తి ఇచ్చిందా బ్రహ్మగారు సృష్టి చేస్తాడు, అమ్మగారు అనుగ్రహించి శక్తిని ఇచ్చిందా శ్రీ మహావిష్ణువు స్థితి చేస్తారు, అమ్మ అనుగ్రహించి రుద్రుడికి శక్తినిచ్చిందా లయం చేస్తాడు, అమ్మ అనుగ్రహించి మహేశ్వరుడికి శక్తినిచ్చిందా తిరోధానం చేస్తాడు, అమ్మ అనుగ్రహించి సదాశివుడికి శక్తినిచ్చిందా ఆయన అనుగ్రహం చేస్తాడు. అందుకని ఈ ఐదింటి మీద అమ్మవారు కూర్చుని ఉంటుంది. పంచకృత్య పరాయణ నటరాజస్వామిగా ఆయన ఒక్కడే, పక్కనే ఉండదు శివకామ సుందరి. అజ్ఞానాన్ని తొక్కి పట్టి ఓ కాలుతోటి ఒక కాలు పైకి లేపి నాట్యం చేస్తూ నటరాజమూర్తిగా పంచకృత్య పరాయణుడై ఉంటాడు. ఆవిడ చేసినా పంచకృత్యాలే, ఈయన చేసినా పంచకృత్యాలే, వాళ్ళిద్దరికీ వేరే పనులు ఉండవు, ఈ ఐదే ఉంటాయి.